ఈ ప్రపంచంలో మనిషి పుట్టగానే గుండెల్లో రెండు రుణాలు పెట్టుకొని పుడతాడు. ఒకటి తండ్రి ఇచ్చిన జీవితం కోసం ఉన్న రుణం, ఇంకొకటి తన జీవితాన్నే అర్పించిన తల్లి రుణము. శాస్త్రం చెబుతుంది పితృ రుణం తీర్చుకోవచ్చు అని అంటుంది. కానీ మాతృ రుణం దానికి ఏ యాగము లేదు, యజ్ఞము లేదు, ప్రాయశ్చిత్తం అసలే లేదు. ఎందుకంటే అమ్మ రుణం ఎప్పటికీ పూర్తయ్యేది కాదు మిత్రులారా. ఈ వీడియోలో శాస్త్రం తల వంచిన నిజం చెప్పబోతున్నాను. ఆది శంకరాచార్యుల కథలో అమ్మ మహిమ గురించి చెప్పబోతున్నాను. ధర్మం ఎలా అమ్మ చేతుల్లో నిలబడిందో ఈ మూడు మీ గుండెల్లో నిశ్శబ్దంగా పడేలా చెప్పబోతున్నాను. ఈ వీడియో చూసే ముందు ఒక్కసారి మనమందరం మన కన్న తల్లిని గుర్తు చేసుకుందాం. మాతృదేవో భవ. ఈ ప్రపంచంలో మనిషి పుట్టగానే అతని భుజాలపై కనిపించని రెండు రుణాలు పడతాయి. ఒకటి పితృరుణము, రెండవది మాతృరుణం. ఇవి డబ్బుతో తీర్చుకునే రుణాలు కావు మిత్రులారా. తండ్రి అంటే ఎవరు? మనకు నడవడం నేర్పించాడు తండ్రి. లోకం ఎలా ఉంటుందో చూపించారు తండ్రి. మన కోసం తన కలలన్నింటినీ వెనక్కి పెట్టాడు నాన్నగారు. శాస్త్రం చెబుతుంది పితృరుణం తీర్చుకోవచ్చని. కానీ ఎలా? ఏ కారణంగానైనా తండ్రి చిన్న వయసులోనే దూరమైతే లేదా తండ్రికి సేవ చేసే అవకాశం దొరకకపోతే ప్రత్యేకమైన యాగాలు చేయవచ్చు, పితృకర్మలు నిర్వహించవచ్చు, శ్రాద్ధాలు చేస్తే పితృరుణం కొంతవరకైనా తీర్చుకోవచ్చని శాస్త్రం చెబుతుంది. తండ్రి రుణాన్ని తీర్చుకోవడానికి ఈ మార్గాలున్నాయి. కానీ మాతృరుణం తీర్చుకోవడానికి ఈ మాట వినగానే శాస్త్రమే మూగబోయింది. మాతృ రుణం తీర్చడానికి ఏ యాగము లేదు, ఏ యజ్ఞము లేదు, ఏ కర్మ లేదు. ఎందుకంటే అమ్మ రుణం తీర్చడం అసాధ్యం. అమ్మ రుణం తిరిగి చెల్లించలేం. ఎందుకంటే అమ్మ మనకు జీవితం మాత్రమే ఇవ్వలేదు, తన జీవితాన్నే ఇచ్చింది. తన ప్రాణాన్నే పణంగా పెట్టింది అమ్మ. ఒక నిజమైన సందర్భం చెబుతాను వినండి. ఆది శంకరాచార్యులు మీ అందరికీ తెలిసే ఉంటుంది. తల్లి ఆర్యాంబకు ఒక్కడే కొడుకు, ఆయనే ఆది శంకరాచార్యులు. ఆ అమ్మకు ఒక ఆశ ఉంది. శంకరుడు సన్యాసం తీసుకోవాలని కోరుకున్నప్పుడు ఆ తల్లి ఒక మాట అడిగింది. బిడ్డ శంకర, నాకిద్దరు కొడుకులు ఉండి ఉంటే అందులో ఒకడు సన్యాసం తీసుకుంటే ఇంకొకడు నాకు అంత్యక్రియలు చేసేవాడు బిడ్డ. కానీ నాకు ఉన్న ఏకైక పుత్రుడవు నీవే బిడ్డ. నీవు కూడా నన్ను వదిలేసి సన్యసిస్తే నేను ఒంటరి దాన్ని అయిపోతాను శంకర. నా చివరి కర్తవ్యం ఎవరు చేస్తారు బిడ్డ అని అడిగింది తల్లి ఆర్యాంబ. ఇది ప్రశ్న కాదు, ఆ తల్లి భయం, ఆ తల్లి ఒంటరితనం, ఆ తల్లి ఆవేదన. అప్పుడు శంకరుడు నెమ్మదిగా అన్నాడు, అమ్మా, నీ శరీరం నుండి ప్రాణం విడిచే క్షణంలో నన్ను ఒక్కసారి తలుచుకో తల్లి. నేనెక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా నీ దగ్గరికి వస్తానమ్మా అని మాటిచ్చాడు. కొన్నేళ్లకు తల్లి ఆర్యాంబ చివరి దశకు చేరుకుంది. నోరు తడబడుతుంది, కళ్ళు మూసుకుపోతున్నాయి. ఆ తల్లి నోట నుంచి ఒక్క మాట వచ్చింది, శంకరా అని పిలిచింది. అంతే, యోగ మార్గంలో వచ్చాడు శంకరుడు. తల్లి ముందర శివస్తోత్రం చెప్పాడు. శివభటులు వచ్చారు. అమ్మ భయపడింది. అప్పుడు వెంటనే విష్ణు స్తోత్రం చెప్పాడు. ఈసారి విష్ణు భటులు వచ్చారు. అమ్మ చిరునవ్వుతో శరీరాన్ని విడిచిపెట్టి వారితో వెళ్ళిపోయింది. అమ్మ అన్న మాటకు శంకరులు శివుడిని పిలిచారు, శ్రీ మహావిష్ణువుని పిలిచారు, అంత్యక్రియలు పూర్తి చేశారు. ఇది భక్తి కాదు, ఇది అమ్మకిచ్చిన గౌరవం. అమ్మ అన్న మాటకు శంకరులు అంత వైభవాన్ని కట్టబెట్టారు. అమ్మ అంటే అమ్మే.
మీ అందరికీ తల్లి జీజీబాయి గారు తెలిసే ఉంటారు. ఆ తల్లి మాటలే ఛత్రపతి శివాజీ మహారాజును ధర్మ సామ్రాజ్య స్థాపన దాకా తీసుకెళ్లి గో సంరక్షణ చేసి శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబ అమ్మవారి అనుగ్రహంతో భవానీ ఖడ్గాన్ని కూడా పొందగలిగారు ఛత్రపతి శివాజీ మహారాజు గారు. సనాతన ధర్మ పరిరక్షణ చేశారు ఛత్రపతి శివాజీ మహారాజు గారు. వీటన్నిటి వెనుక ఉన్న రహస్యం ఏంటి? ఒక తల్లి ఆశీర్వాదం. అమ్మ అంటే వయసుతో సంబంధం లేదు, డబ్బుతో సంబంధం లేదు, పదవులతో సంబంధం లేదు, చదువుతో సంబంధం లేదు. అమ్మ అంటే ఆనందం, అమ్మ అంటే దైవం, అమ్మ మాటే అమృతతుల్యం, అమ్మ వాక్కే బ్రహ్మవాక్కు. ఈ దేశం వేదభూమి, అమ్మకిచ్చిన గౌరవం అదే. ఏ తరమైనా ఏ కాలమైనా సనాతన ధర్మ పరిరక్షణ అమ్మ చేతుల్లోనే ఉంటుంది. అమ్మ ఉందంటేనే ఈ దేశం బాగుపడుతుంది. అమ్మ అమ్మే, అమ్మే దేవత. శాస్త్రం ఒక్క మాట చెబుతుంది, పితృరుణం తీర్చుకోవచ్చు, మాతృరుణం తీర్చుకోలేం. ఎందుకంటే అమ్మ మనకు జీవితం ఇచ్చింది, తన జీవితాన్ని ఖాళీ చేస్తుంది. ఆది శంకరాచార్యులు శివుణ్ణి పిలిచారు, శ్రీ మహావిష్ణువుని పిలిచారు, అంత్యక్రియలు చేశారు. కానీ అమ్మ రుణం తీరిందని ఎక్కడైనా చెప్పారా? చెప్పలేదు. అందుకే అమ్మ రుణం తీర్చే మార్గం ఈ సృష్టిలో లేనే లేదు. అమ్మ బ్రతికున్నప్పుడే అమ్మని గుండెల్లో పెట్టుకోవడమే మన ధర్మం. ఈ మాటలు మీ గుండెల్లో ఎక్కడో తగిలి ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి, అదే అమ్మకు మీరిచ్చే గౌరవం. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అది కృతజ్ఞతా భావం అవుతుంది. అలాగే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, అది ధర్మానికి తోడ్పడుతుంది. ఎందుకంటే అమ్మ మాట వినిపించాల్సిన బాధ్యత ఎప్పటికైనా మనదే. మాతృదేవోభవ. ఓం నమః శివాయ.